నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణట్రస్ట్ నేటికి విజయవంతంగా 111 రోజులు పూర్తి చేశామని, సభ్యులు 200 మంది ఉన్నారని, 365 రోజులు అన్నదానం చేయుటకు సన్నాహాలు సిద్ధం చేస్తున్నామని, ఇన్ని రోజులు సహృదయంతో సహకరించిన వారు ఇంకా ముందుకొచ్చి 365 రోజులకు గాను 365 రోజులు అన్నదానం చేయ దీక్ష బూనామని, నేటికి మాకు చాలా సంతోషం కలుగుతుందని, ప్రభుత్వాసుపత్రిలో పేషెంట్లకు, వారి బంధువులకు, విజిటర్స్కి, బాటసార్లకి ఆకలిలో అమ్మలా ఆదుకుంటుందని, పబ్లిక్ మాటలు విని చాలా సంతోషం పట్టలేకున్నామని ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ శాశ్వత అధ్యక్షులు చింద శ్రీనివాస్, ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాత్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్న
జై జై వాసవి. ఈరోజు ప్రభుత్వ దవాఖాన ఆవరణం లోపల ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల మా పాలకవర్గ సభ్యుల సమావేశంలో కూడా ఈ అమావాస్య రోజు కూడా పెట్టడం జరిగింది. ఈ అమావాస్య రోజు కోసం కూడా గుండా విజయలక్ష్మి రాజమౌళి వారి దంపతులు ఈ అన్నప్రసాదం కోసం ఈరోజు ఇవ్వడం జరిగింది. మునుముందు కూడా వాళ్ళు అమావాస్య రోజు కూడా పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు 111 రోజులైంది. దాదాపుగా ఇప్పటి వరకు మా దగ్గర సభ్యులు 200 మంది దాకా చేరడం జరిగింది. మునుముందు కూడా 365 రోజులు చేయడానికి కూడా మేము అందరం ఆర్యవైశ్య ట్రస్ట్ తరఫున పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. దాదాపుగా ఇప్పటి వరకు 20 నుంచి 22 వేల మంది భోజనాలు పెట్టడం జరిగింది. ఇప్పటికీ పేషెంట్లు గతంలో పోల్చుకుంటే ఇప్పటి వరకు పేషెంట్లు కూడా ప్రభుత్వ దవాఖానలు కూడా పెరగడం జరిగింది. దానికి తోడు కూడా మా సభ్యులందరి సహాయ సహకారాలు ఉంటే కూడా మేము 365 రోజులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన గుండా రాజమౌళి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యం అష్టైశ్వర్యం ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ, అన్నప్రసాదం మీద వారు సంపాదన మీద ఎట్లా దృష్టి ఉంటో అన్నప్రసాదం మీద కూడా అట్లే దృష్టి ఉంచాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ చందా శ్రీనివాస్.
వైశ్య సంఘం ద్వారా ఇప్పుడు 365 రోజులు వాళ్ళు శాశ్వతంగా పెడదామని వాళ్ళు అనుకుంటున్నారు. ఫుడ్ ఎట్లా, ఆహారం ఎట్లా ఉంటుంది? తినడానికి బాగుంటుందా లేదా?
బాగుంటుంది సార్.
రైస్ బాగుంటుందా? కర్రీస్ బాగుంటున్నాయా?
అన్నీ బాగుంటాయి.
ఎట్లా ఉంటున్నాయి?
బాగుంటున్నది సార్. మేము
మీ ఇంట్లో వండుకున్నట్టే ఉంటున్నాయా లేదా?
మా ఇంట్లో వేసుకున్నట్టే ఉంది.
అంతకన్నా బాగుంటున్నాయా?
చేసుకుంటాను. ఇంట్లో వేసుకున్నట్టుంటే తిని మంచిగా కడుపు నిండా తిని పోతాను. హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకైతే ఇది మంచిగా ఉన్నది.
అందరికీ ఆకలి తీరుస్తారు కదా సార్.
ఇది బాగుంది,
అందరికీ పేద ప్రజలకు ఆకలి తీర్చే విధంగా ఉంది.
బాగుంది.
చాలా బాగుందండి. చెప్పండి అన్న.
ఎప్పటికీ ఇట్లనే పెట్టాలని.
చెప్పండి అన్న ఇప్పుడు.
366 రోజులల్లా ప్రతి శుక్రవారం, బుధవారం, సోమవారం ఈ హాస్పిటల్కి వచ్చిన మిగతా వాళ్ళకు కూడా ఆ సేట్లు కూడా ప్రతి వారం వారం అన్నం పెడతాండ్రు. మన ఇంట్లో కూరలు అనుకున్నట్టే సన్న బియ్యం బాగానే ఉన్నాయి. మంచి భోజనం చక్కగా పెడుతుండ్రు.
వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా సహాయాలు అందించినందుకు ఏ విధంగా కృతజ్ఞత చెప్తున్నారు?
ఆ దేవుడు చల్లగా చూడాలని మేము అదే మా దీవెన.
చల్లగా చూడాలని కోరుకుంటున్నాం సార్. వాళ్ళందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.